హాయ్ చెప్పా. హాయ్ హాయ్ అన్నా.
Hi friends.
హాయ్ సేమ్ ఇద్దరు. ఎందుకు అనిపించింది ఇలా సడన్ గా పోదామని చెప్పి కేరళ?
కేరళనా? వెదర్ మున్నార్.
మస్తుంది అక్క, టేస్ట్ జబర్దస్త్ ఉంది. నువ్వు వీడియో చేసి ఖుషి అవుతావు. మస్తు మస్తు ఉంది నిజంగా. ఇంకా ఇవే కాదు, మేము మస్తు చిల్లర పనులు చేస్తాం అన్నమాట ఆడికి పోయినాక.
తిరగడానికి పోతాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో గైస్ మొత్తానికి అయితే మేమైతే ఎడిపోతాం చెప్పానా?
మున్నార్ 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 పోతున్నాం.
గట్టి చెప్పు. మున్నార్కి అయితే పోతున్నాం అనమాట. ఇంకా మా అన్న కూడా ఉండు జిచ్చానా. అరే దానా హాయ్ చెప్పా. హాయ్ హాయ్ అన్నా.
Hi friends,
హాయ్. ఎడికి పోతున్నాం అన్నా?
Munnar పోతున్నాం, ముగ్గురమే పోతున్నాం.
ముగ్గురమే పోతున్నాం మున్నార్కి.
మున్నార్ ఏడుంది తెలుసా?
కేరళ
అదే మున్నార్కి ఏం
కేరళలో ఉంది.
కేరళ అయితే పోతున్నాం అనమాట. ఫుల్ ఫుల్ టైం పాస్ అయితే చేస్తాం అనమాట. ఈరోజు చిల్లి చేస్తాము. ఏమేం చేస్తామో అన్ని పెడతాం, అన్ని పెడతాం కదా.
Stay update.
Stay update అనమాట. ఇప్పుడు మొత్తానికి అయితే ట్యాంక్ ఫుల్ అయితే కొట్టిస్తున్నాం. ఎంత అవుతుంది అన్న ట్యాంక్ ఫుల్కి?
40 లీటర్లు అయితే 4800, 5000
సో గైస్ 40 అవుతుంది అనమాట. సో ఇంకా మనం మధ్యలో మధ్యలో చిల్లరలోకి వెళ్ళి అన్ని చూపిస్తాం అనమాట.
అన్నీ అవుతాయి, don't miss it.
చలో రైట్ బాయ్. సో గైస్ మేమైతే 1100 కిలోమీటర్స్ అయితే పోతున్నాం అనమాట ఇప్పుడు కార్లో. ఎన్ని రోజులనా
5 days.
Minimum 5 to 6 days.
పోనీకి? ఎన్ని రోజులనా?
పోనీ వెళ్ళిపోతాం 20 అవర్స్.
పోనీకి 2 రోజులేరా, పోనీకి 2 రోజులే పడుతుంది.
2 రోజులు కాదు భయ్, 20 అవర్స్.
ఆ రుక్ రుక్కే గైతో 2 దిన్ అవుతాయి, 2 రోజులు
పైలే
నాన్ స్టాప్ పడితే 20 అవర్స్.
అవుతుంది. నాన్ స్టాప్ కొడితే 20 అవర్స్.
అసలు నాన్ స్టాప్ కొడితే 20 అవర్స్.
సో గైస్ ఇంకో
ఫస్ట్ మనం బెంగళూరు కూర్కు పోదాం అనుకుంటున్నాం.
కూరగా
కూర్గ్
కూర్కు పోయినాక ఆడికెళ్ళి 446 450 కిలోమీటర్స్ మన మున్నార్. కూర్కు కూడా మంచి ప్లేస్, అలా ఆడ విజిట్ అయిపోయి ఆడికెళ్ళి మనం ఈడ పోదాం మున్నార్.
ఓకే చలో. అన్న వాళ్ళ తమ్ముడు కూడా వచ్చిండు. హాయ్ జాననా. హాయ్ హాయ్ సేమ్ ఇద్దరు.
ఒకే ఓ రూపం.
సో గైస్ ఇప్పుడు ఏదో మేము తిన్నికే తాగినాం. ఏడా ఆగినాం అనేది ఏడా
దాబాలా
ఏదో దాబా రోడ్డు మీద కనబడ్డది, ఆగినాం.
ఏదా ఏడా?
ఆకలి అవుతుంది, ఏం తినలే.
నేను కూడా ఏం తినలే.
నువ్వు మంచిగా తినేసి వచ్చినావు.
నేను కూడా పొద్దున జస్ట్ టిఫిన్ తిన్నా అంతే.
నువ్వు 2 బోండలు తింటావా?
2 బోండాలు తిన్నా అన్న అంతే.
నువ్వు 10 బోండలు తినేది పెయ్యినిది.
అది తినలే అన్న నేను, తింటా కానీ తినలే. నువ్వేం తిన్నావు పొద్దున?
నేను 4 పూరీలు తిన్నారా.
అసలు ఎందుకు ఇట్లా నీకు ఎందుకు అనిపించింది ఇలా సడన్ గా పోదామని చెప్పి కేరళ?
కేరళనా? వెదర్ మున్నార్.
మున్నార్ గురించి మోస్ట్లీ. ఇక దాని తర్వాత అంటే ఒక వీడియో చూసిన, ఒకడు కేరళలో అంటే చాలా తక్కువ అంచనా ఇస్తారు కదా వాళ్ళని, కేరళని. కానీ వాళ్ళు జర మీద ఉన్నోళ్ళు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు.
పోతున్నామని వాళ్ళ గురించి
లే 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 నై, Kerala is very beautiful state, greenery, where you can't find corruption.
beautiful అది మాలూమ్ బ్యూటిఫుల్.
Corruption
మన సబ్స్క్రైబర్స్కి ఇంగ్లీష్ వస్తుంది కదా.
వచ్చు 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 వచ్చు.
corruption बहुत कम रहता, तुम्हारे को अच्छा दिखता वहाँ पे, रिस्पेक्ट बहुत ज्यादा करते वो लोग.
నేనంటే ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎప్పుడు వరకు.
అంటే ఇప్పుడు మనకు ఎవరైనా తెలిసిన ఎవరైనా ఉన్నారా మనకు తెలిసిన వాళ్ళ?
నేను పోయినా, నేను లేరు, ఎవరు లేరు
లే
మరి
తెలిసిన వాళ్ళు.
ఉన్నారు ఉన్నారు, ఒక అమ్మాయి వాళ్ళు ఉంది వాళ్ళ ఫ్రెండ్.
అశ్వతి అని ఉంది మా ఫ్రెండ్, టెక్ మహీంద్రాలో చేసినప్పుడు కలిసి ఉండే అమ్మాయి. అమ్మాయి కాల్ చేసినాక లిఫ్ట్ చేయలే. అశ్వతి ఆమె పేరు.
అంటే దేకలే.
దేకలే కాదురా,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కాల్ చేసిన అమ్మాయికి అడిగి పోతున్నా, ఏమైనా షెల్టర్ ఏమైనా పాసిబిలిటీ ఏమైనా అవుతుందా, కార్ షెల్టర్.
షెల్టర్ ఏంది అదే షెల్టర్ ఇప్పుడు మనకి కారే
కార్లో నిద్ర రాదురా, ఎంతసేపు అని అనుకుంటా చెప్పు.
బాడీ పెయిన్స్ వస్తాయి మొత్తం.
మొత్తం బాడీ పెయిన్స్ వస్తుంది. రోషన్ ఆల్రెడీ వండుకుంటుండు డ్రైవింగ్ చేసుకుంటా, ఆడ ఆగిపోయింది ముందే సగంలో.
అవునవునవును.
ఆడ చూడు ముఖం, ఏ నైబై అంటాడు మళ్ళీ ఏమన్నా అంటే.
రోషన్ అన్న బిజీ అనమాట. సో గైస్ ఇప్పుడైతే మేము మంచిగా సాంబార్ రైస్ హెల్త్కి మంచిది అనమాట సాంబార్ రైస్.
సాంబార్ రైస్ తింటున్నాం కార్లా. అవునా, వీళ్ళు ఎన్ని బిత్తులు వెతుకుతారు తెలియదు ఇప్పుడు కార్లో.
లేదా అవన్నీ ఉండవు మనకి. వచ్చేసింది.
సాంబార్ రైస్ కూడా చూడండి గైస్, సాంబార్ రైస్ చిక్కుర్రిగా ఎన్ని విసుతారు విసుతారు.
అరే ఇదేమన్నా, అరే అన్న పప్పులో అన్నం వేసిరు అనుకోలేదు, అన్నంలో పప్పు వేయలేదు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
పప్పు లే కావాలి అది తిను భయ్. డ్రైవింగ్ కాదు.
అవు ఇది కూడా తిను, ఇగో తీసుకోను. తిను తిను వస్తుంది.
అది లే గమ్మని నీకు ఇస్తే నువ్వు ఆయన చూసి ఈడ ఇస్తున్నా
అవి వీడియో ఉందని ఇచ్చినా.
ఒక పాపడు తిను.
ఓకే సో గైస్ మొత్తం తిన్నాకైతే తీస్తామన్నమాట మేము. తిన్నది అరగాలి కదా మళ్ళా. చలో
6.5 hours later.
చెప్పు జితన, ఏడున్నాం మనం ఇప్పుడు? ఎర్రవల్లి,
ఎర్రవల్లి కృష్ణ రివర్ ఇంకా 40 కిలోమీటర్స్ దాటితే కర్నూలు కొండారెడ్డి బుర్జు వస్తుంది.
కర్నూలు, బుర్జు.
so
Okay so guys మనమైతే ఇంకా 17 అవర్స్ ఉందన్నమాట మనం బోనికి. ఇంకా ఫుల్ మున్నరా డైరెక్ట్ మున్నరా ఇప్పుడు ఇడికెళ్ళి.
మున్నార్కి
ఫస్ట్ ఊటీ,
ఊటీ,
ఫస్ట్ ఊటీ, సెకండ్
దాని తర్వాత కోయంబత్తూర్.
ఊటీ నుంచి కోయంబత్తూర్.
కోయంబత్తూర్.
ఏంటి బాబు అన్న
కోయంబత్తూర్ తర్వాత మన
కోయంబత్తూర్.
కోయంబత్తూర్ కోయంబత్తూర్
యాక్చువల్లీ ఫస్ట్ కూర్గ్ పోదాం అనుకున్నాం. సో ఇక మైండ్ చేంజ్ అయింది. సో ఫస్ట్ మనం ఈడ పోదాం, ఊటీ పోదాం.
చేంజ్ అయితే అనమాట. సో ఇప్పుడు మనము ఊటీ అయితే పోతున్నాం అనమాట మనము. సో ఇప్పుడు ఫస్ట్ కర్నూలు టచ్ చేద్దాం. ఇప్పుడు ఎర్రవల్లిలో అయితే ఉన్నాము. సో
ఏం బ్రిడ్జ్ ఇది?
ఇది బ్రిడ్జి కాదు, కొండారెడ్డి బుర్జి వస్తుంది ముంగట.
బుర్జు.
ఇది కృష్ణా రివర్.
ఓకే, ఇప్పుడు ఆడికి పోయినాకైతే తీసాం మనం.
చలో
చలో అన్ని చూపిస్తాం.
చలో, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది.
సో గైస్ ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఒక లేలే అంటే ఒక 1 కిలోమీటర్ దాకా ఉండొచ్చు నాకు తెలుసు.
1-2 కిలోమీటర్ దాకా ఈజీగా ఉంది ట్రాఫిక్.
ఎందుకో మేము మధ్యలో కార్ ఆపి నడుచుకుంటూ పోతున్నాం అనమాట.
నడుచుకుంటా నడుచుకుంటా పోతున్నాం, ఇటు ఉరుకుతుండు.
ఎస్, నువ్వు నడుస్తున్నావు మరి అట్లా అంత ఫాస్ట్ నడుస్తున్నావు, మరి నేనేం చేయాలా?
అరే మెల్ల నడుస్తారు.
ఫుల్ టైం పాస్ అయినా అనమాట ఇట్లా.
చూడొచ్చు ట్రాఫిక్ వెనకాల ముంగట
గో మా కారు ఎన్నో ఉంది,
కారు ఎన్నో ఉంది, చాలా దూరం ఉంది కార్.
మేము ఎన్నో ఉన్నాము. అరే అన్న ఇప్పుడు అటు పోతారు ఇటు పోతారా?
మేము ముంగట అవుతారు ఏడన్నా.
సో గైస్ ఇప్పుడు నాకు తెలిసి ముంగట ఏదో యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నాం మేమైతే.
యాక్సిడెంట్ అయినా కావచ్చు, లేకపోతే చెకింగ్ అయినా కావచ్చు, రెండిట్లో ఏదో ఒకటి.
చెకింగ్ అయినా కావచ్చు, చెకింగ్ కానీ మా దాంట్లో ఏం లేదు దొరకనికి ఉన్నాడు. ఇగో You vegetarians అనమాట.
Pure vegetarian.
మేము ఏం తినము. అంటే ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకుంటున్నాం మేమైతే. ఇప్పుడు పోయి మీకు ట్రాఫిక్ అప్డేట్ అయితే ఇస్తాం అనమాట. ముంగడ పోయి చలో రైట్ ముంగడ పోయి తీస్తాం మళ్ళీ. సో గైస్ మేము అనుకున్నాం కానీ ఎక్కువ ఉంది అనమాట ట్రాఫిక్.
2-3
ఒక 2-3 kilometres ఉండొచ్చు.
2-3 kilometres
ఎందుకంటే మెయిన్ రోడ్ ఆపేసిండ్రు ఆడ. సో అందరు సర్వీస్ రోడ్ మీద పోతారు.
service road మీద
ఇక్కడ గుంతుంది,
పెద్దగా ఉందా?
పడితే రామనుకో బయటికి మళ్ళా. సో ఇంకా మేము ఇంకా నడుచుకుంటూనే పోతున్నాం. ముంగడ పోయినాక చూపిస్తాం మొత్తం. సో గైస్ మేము ఫుల్ ఎంజాయ్ అయితే చేసుకుంటూ పోతున్నాం మొత్తానికి కదా. ఆ ట్రాఫిక్ నుంచి బయట పడ్డాము. ఒక వన్ ఏం దాచబెడుతున్నావు అన్న?
ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంది.
కాదు నువ్వేం దాచబెడుతున్నావు?
ఏం ఈ చికెన్ రా ఇది, ఇగో
ఇగో
ఇటు కాదు ఆడే అటు సైడ్ ఏం దాచిపెట్టినావు?
చికెన్ అటు సైడా
లే మన ఫోన్ ఎట్లా?
ఏ అది ఏమో పడ్డదిరా కింద చిప్స్ లాంటిది.
ఓకే ఓకే, మనం
ఇప్పుడు అలాగే
ఎంత అన్నా ఎంతసేపు నడిచినామా ఆడ? ఒక 1 కిలోమీటర్ నడిచినామా?
2 కిలోమీటర్స్ నడిచినాం ఈజీగా. చాలా ట్రాఫిక్ ఉండే
చికెన్ కూడా తీసుకుందాం. అక్క ఎవరైతే చికెన్ చేసిందో అక్క గుర్తు పట్టింది, జర చికెన్ పీస్లు ఎక్కువ వేసింది అనమాట మనకి కర్నూలులో.
కర్నూలు అది కూడా.
సో మస్తు ఉంది అక్క, టేస్ట్ జబర్దస్త్ ఉంది. నువ్వు వీడియో చేసి ఖుషి అవుతావు. మస్తు మస్తు ఉంది నిజంగా.
ஜவாயினிக்கிறிய பஞ்சு மிட்டாயா, ஆமா பஞ்சு மிட்டாயா.
అయినా ఎట్లుందో నా టేస్ట్ చికెన్?
నిజంగా సూపర్ ఉంది చికెన్ అయితే
బాగుంది,
ఎట్లుంది జానా?
కర్నూలులోనే.
సూపర్.
ఎట్లుంది జిజానా చికెన్?
సూపర్ సూపర్. నేను ఇది తీసుకున్నా కదరా, ఇద్దరం తీసుకున్నాం.
సూపర్ ఉందన్నమాట. ఇద్దరమే తీసుకున్నాం మేము, ఇద్దరమే, మన ఇద్దరమే అయినా కిందికి పోయేది నడుచుకుంటా.
సారీ.
శాంపుల్ ఇచ్చిందా ఆంటీ? ఫస్ట్ శాంపుల్ కాదు అక్క.
శాంపిల్ గింపుల్ ఏం తీసుకోలే అక్క, డైరెక్ట్ అటాక్. చూడంగానే వాసన చూడంగానే అర్థమైపోయింది మస్తు ఉందని చెప్పేసి.
నువ్వు సూపర్ రా.
సో గాయ్స్ ఇంకా రాలేమన్నా, కొండారెడ్డి బురుజు.
ఇదేరా ఇదేరా వెళ్ళిపోయింది అది, లోపల ఉంది.
ఇదేరా
ఇదేనా?
ఇది కాదు, వెనకాల పోయిందా? ఇది కాదు,
సో గాయస్ వెళ్ళిపోయిందంట గాయస్, నేను మర్చిపోయినా. ఇంకా కొండారెడ్డి బురుజు అంటే ఎట్లుంట?
అది కాదు.
కర్నూలులోనే ఉన్నాం మేము. ఇంకా బుర్జ్ కాడికి పోవాలంటే కొంచెం లోపల పోవాలి అట్లా, కానీ మన వే అది కాదు కదా.
ఏమో టెంపుల్ ఉందా? వెళ్ళిపోయింది గాయస్, వచ్చిందా?
కర్నూలులో అయితే ఉన్నాం మేము సక్సెస్ఫుల్గా.
ఓకే, thank you, thank you అన్న. సో మెంటల్ ఉంది టేస్ట్. ఇంకా ఇవే కాదు, మేము మస్తు చిల్లర పనులు చేస్తాం అన్నమాట ఆడికి పోయినాక.
చిల్ల పని తిరగడానికి పోతాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓకే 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 గాయస్, ఇప్పుడైతే మనం జర రెస్ట్ చేసుకో.
సో గైజ్ ఏంటంటే పార్ట్ 2 కంటిన్యూ అవుతుంది. సో వీడియో అయితే ఇక్కడికే ఎండ్.
పార్ట్ 2 అయితే కంటిన్యూ అవుతుంది అనమాట. ఈ వీడియో వచ్చేసి ఇక్కడికి ఏంటి, ఇక మేము లంచ్ చేసుకొని ఇక సారీ డిన్నర్ మర్చిపోయినా అన్నాడు.
లంచ్ ఈ టైంకి లంచ్ కూడా చేసింటారు, డిన్నర్ చేస్తారు, డిన్నర్ చేస్తారు.
లంచ్ చూసి నేను లంచ్ అంటున్నాను. సో గాయస్ డిన్నర్ చూడలే కానీ ఫస్ట్ లంచ్ కనిపించింది నాకు.
డిన్నర్ లేదా అరాడా? ఉంటుంది ఉంటుంది, డిన్నర్ ఉంటుంది చూడు.
సో గాయస్ మేము డిన్నర్ చేసుకొని ఇప్పుడు
వీడియో ఎండ్, మళ్ళీ next day video continue.
అంతే.
Meet you at Munnar.
మున్నారా డైరెక్ట్ ఊటీ
కొనాలి కాదు, ఊటీ.
Sorry Ooty.
Ooty చలో.
ఊటీలా చాక్లెట్స్ బాగుంటాయి, సీరియస్లీ బాగుంటాయి చాక్లెట్స్.
వంచాలకి కాఫీ కాఫీ మంచిగా మాలకి అలాగే మంచిగా.
కాఫీ
ఊటీలా చాక్లెట్స్ చాలా బాగుంటాయి, కాఫీ కూడా.
ఓకే చలో బాయ్.